సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ఉమ్మడి రాష్ట్రం నాటి నిర్బంధాలు మళ్లీ వచ్చాయన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఢిల్లీ మెడలు వంచి telangana సాధించిన కేసీఆర్ స్ఫూర్తితో ముందుకు వెళ్తామని, కాంగ్రెస్ కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుంటామన్నారు కేటీఆర్. 2009 నవంబర్ 29న కేసీఆర్ దీక్షతో telangana ఉద్యమం మలుపు తిరిగిందని, అదేవిధంగా ఈ నెల 29 నుంచి telangana వ్యాప్తంగా deeksha divas కార్యక్రమాన్ని చేపడతామన్నారు. ఈ నెల 26న అన్ని జిల్లాల కేంద్రాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నామని, దీక్షా దివస్లో కేసీఆర్ పాల్గొనడం లేదని స్పష్టం చేశారు.
అయితే ఆనాడు తన సంకల్ప బలంతో అందరినీ కూడా ఒప్పించి మెప్పించి అందరినీ కలిపి ఏ రకంగానైతే ముందుకు పోయినామో అదే పద్ధతిలో కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి 4 కోట్ల telangana ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా telangana కు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడు చెప్పేది, స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అని చెప్పేది. ఈరోజు కేసీఆర్ గారి రూపంలో ప్రజలు తిరిగి మళ్ళీ ఒక్కసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని, ఆ పాలనను, ఆ పరిస్థితిని ఏదైతే తిరిగి కోరుకుంటా ఉన్నారో దానికోసం అందరం కూడా మా పార్టీ శ్రేణులు ఉద్యుక్తులై కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన సందర్భం. 29 నవంబర్ మా అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున deeksha divas కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. 33 జిల్లా కేంద్రాలు అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి నిన్న కొంతమంది సీనియర్ నాయకులందరం కూడా సమావేశమైనాం.